నమస్తే, నేను మీ Om Prakash Varna, yoga therapist and dietitian. Software job పుణ్యమా అని ఆ శాలరీ సంగతి దేవుడికి కానీ బోనస్ల కింద బ్యాక్ పెయిన్, నెక్ పెయిన్ వస్తుంది. అంటే దానికి తోడు మన మొబైల్ ఇరవై నాలుగు గంటలు ఆ మొబైల్ స్క్రీన్ ఇలా పట్టుకుంటాం. అప్పుడు తల ఇలా బెండ్ అవుతుంది, ఇలా బెండ్ అవుతుంది. ఇలా బెండ్ అవ్వడం వల్ల ఆ హెడ్ వెయిట్ అంతా కూడా ఈ నెక్ పైన పడడం వల్ల నెక్ పెయిన్ అనేది వచ్చేస్తుంది. సో ఈ నెక్ పెయిన్ నుంచి అంటే ఒకవేళ మీకు మోడరేట్ నెక్ పెయిన్ ఉంటే ఇప్పుడు ఏదైతే చూపిస్తున్నామో ఆ నెక్ పెయిన్ ద్వారా అంటే ఆ మూమెంట్స్ ద్వారా మీరు మీ నెక్ పెయిన్ నుంచి బయటకు రావచ్చు. ఒకవేళ మరీ సివియర్గా ఉంటే కనుక మీరు ఖచ్చితంగా ఒక ఎక్స్పర్ట్ గైడెన్స్లోనే క్లాసెస్ తీసుకోవాల్సి ఉంటుంది. మన దగ్గర నెక్ పెయిన్కి కూడా సపరేట్ ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాసెస్ ఉంటాయి. చాలామంది జాయిన్ అయ్యి ఈ పెయిన్ నుంచి రిలీఫ్ పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో బేసిక్గా ఇక్కడ ఏంటంటే మన డే టు డే లైఫ్లో నెక్ బ్యాక్ బెండ్ అనే విషయం మనం మర్చిపోతున్నాం. కాబట్టి ఈ బ్యాక్ బెండ్ మూమెంట్స్ ఎలా ఉంటాయి అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ కింద కూర్చోవడానికి గ్యారంటీ ఏం లేదు, కింద కానీ చైర్లో కానీ కూర్చోవచ్చు. బట్ ఒక్క గ్యారంటీ ఏంటంటే మీ బ్యాక్ ఖచ్చితంగా స్ట్రైట్ ఉందా లేదా చూసుకోండి. అయితే ఇక్కడ వాల్ సపోర్ట్ తీసుకునే అవకాశం ఉండదు, ఎందుకంటే మనం బ్యాక్ స్ట్రెచ్ చేస్తాం కాబట్టి మీరు వాల్కి వెళ్ళిపోతే మళ్ళీ మూమెంట్స్ ప్రాబ్లం అవుతాయి. సో దీంట్లో మరియు బ్రెత్ కూడా ఇన్వాల్వ్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ మనం బ్యాక్ స్ట్రెచ్ చేస్తాం. అండ్ గుర్తుపెట్టుకోండి, పొరపాటున కూడా ఫార్వర్డ్ బెండ్ చేయకండి. ఆల్రెడీ ఫార్వర్డ్ బెండ్ చేసి మీరు నెక్ పెయిన్ తెచ్చుకున్నారు, ఏదో వీడియోస్ చూసేసి ఎవరో చెప్పారని చెప్పి ఫార్వర్డ్ బెండ్ మాత్రం అసలు పొరపాటున చేయదు. అండ్ ఎస్పెషల్లీ మీ ఏజ్ కనుక ఫార్టీ ప్లస్ ఉంటే అసలే చేయకూడదు, రైట్? సో ఫస్ట్ ఇలా బ్యాక్ స్ట్రైట్గా పెట్టేసి, రైట్, బ్రీత్ ఇన్ చేస్తూ వీలైనంత బ్యాక్ స్ట్రెచ్ చేయండి. ఓకే, మళ్ళీ బ్రీత్ అవుట్ చేస్తూ ముందుకు రండి. బట్ ముందుకు వచ్చే క్రమంలో ఇక్కడే మీ తలని ఆపేసేయండి. మళ్ళీ దాన్ని ఇలా కిందికి తీసుకొచ్చి మీ ఉన్న బ్యాక్ నెక్ పెయిన్ని అగ్రివేట్ చేసుకోకండి. ఓకే, సో ఒక ఫైవ్ కౌంట్ హ్యాపీగా చేసేసుకోవచ్చు, right? Breathe in, stretch back, breathe out, come center and stop. Don't go forward. In, out, in, out. Okay, so ఇదొక వేరియేషను. రెండో వేరియేషన్ రొటేషన్. మళ్ళీ రొటేషన్లో కూడా ఫుల్ రొటేషన్ చేయకండి, ఫార్వర్డ్స్ రొటేషన్ పొరపాటు కూడా చేయకండి. ఓన్లీ మనం హాఫ్ రొటేషన్, బ్యాక్ రొటేషన్ మాత్రమే చేస్తాము. And another most important thing, దీంట్లో మళ్ళీ కంటిన్యూయేషన్ క్లాక్ వైజ్ కానీ continuation and anti clock wise కానీ చేయకూడదు, రీలింగ్ సెన్సేషన్ వస్తుంది. సో ఒక క్లాక్ వైజ్ చేస్తే ఇమీడియట్గా మళ్ళీ యాంటీ క్లాక్ వైజ్ చేయండి, లేదా మీరు యాంటీ క్లాక్ వైజ్ స్టార్ట్ చేస్తే ఇమీడియట్గా మళ్ళీ క్లాక్ వైజ్ చేయండి. సో ఫస్ట్ థంబ్ రూల్ ఏంటంటే ఈ ఇయర్ని తీసుకొచ్చి ఈ షోల్డర్ దగ్గర టచ్ చేస్తాం. అక్కడ నుంచి మన రొటేషన్ అనేది స్టార్ట్ చేస్తాం. ఇక్కడ నుంచి ఇలా నెమ్మదిగా హాఫ్ సర్కిల్ కంప్లీట్గా ఆల్ డైరెక్షన్లో మళ్ళీ ఇక్కడ రైట్ వచ్చేస్తాం. మళ్ళీ సేమ్ అలాగే చెప్పాను కదా, continue clockwise, continue anti clockwise చేయకూడదు. Okay, then again left to right, right to left, right. So దీంట్లో బేసిక్గా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ నెక్ ఎంత బ్యాక్ స్ట్రెచ్ అవుతే మీకు అంత రిలాక్సేషన్ వస్తుంది. ఏదో మామూలుగా ఇలా తిప్పమన్నా కానీ ఇలా ఇలా తిప్పేస్తే దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. ఏదో మీరు what you can say magic షోలో టాకింగ్ డాల్ తలకాయ తిప్పినట్టు తిప్పడం తప్పితే వేరే ఏం ఉండదు అనమాట. ప్రాపర్ రొటేషన్ చేయండి, వీలైనంత బ్యాక్ స్ట్రెచ్ చేయండి. ఆ స్ట్రెచ్చింగ్ని మీరు ఫీల్ అవ్వండి, ప్రతి యాంగిల్లో ప్రతి పోజ్లో ఫీల్ అవ్వండి. అందుకే చెప్తున్నా, ఫస్ట్ లెఫ్ట్ ఇయర్ని తీసుకెళ్ళి లెఫ్ట్ షోల్డర్కి టచ్ చేసి అక్కడ నుంచి నెమ్మదిగా రైట్, వీలైనంత స్లోగా మళ్ళీ రైట్ ఇయర్కి వస్తారు. రైట్. ఈ ప్రాసెస్లో బ్యాక్ మాత్రం ఖచ్చితంగా స్ట్రైట్గా ఉండాలి, ఎటువంటి పరిస్థితిలో బ్యాక్ బెండ్ చేయకూడదు. మళ్ళీ రైట్. సో ఈ విధంగా స్టార్టింగ్లో మీకు ఎంత కంఫర్ట్, ఒక త్రీ రౌండ్స్ లేదా ఫైవ్ రౌండ్స్ ఎంత కంఫర్ట్ ఉంటే అంత కంఫర్ట్ రౌండ్స్ మీరు చేసుకుంటారు. నెమ్మది నెమ్మదిగా వీక్ బై వీక్ లేదా టెన్ డేస్కి ఒకసారి అలా నెమ్మది నెమ్మదిగా కౌంట్ అనేది పెంచుకుంటారు. కంగారు లేకుండా నిదానంగా నేనైతే రెండు మూమెంట్స్ చూపించానో ఈ రెండు మూమెంట్స్ చేసుకోండి. మీకు మోడరేట్గా కనుక ఉంటే హ్యాపీగా మీ నెక్ పెయిన్ అనేది రిలాక్స్ అవుతుంది. మీకు ఒకవేళ ఇంకా సివియర్గా ఉంటే ఎక్స్పర్ట్ గైడెన్స్లో చేయాల్సి ఉంటుంది. మీరు ఒకవేళ మన దగ్గర క్లాసెస్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాంటాక్ట్ చేసి మీరు క్లాసెస్ జాయిన్ అవ్వచ్చు. అలాగే మీకు ఇంకా వేరే టాపిక్స్ ఏది కావాలో మీరు కామెంట్లో తెలియజేస్తే వాటిపైన కూడా మేము మీకు వీడియోస్ చేసి మీకు అందజేస్తాం. Thank you.